వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఈ సాయంకాల వేళలో ఆంజనేయ స్వామివారి సన్నిధానంలో మనం జరుపుకున్నటువంటి ఈ లక్ష్మీనారాయణ కళ్యాణం అనేది తప్పకుండా మనకు శుభాలను ఇస్తుంది అని అనుకోవచ్చు. ఎందుకంటున్నానంటే, ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశము ఆ భగవంతుడు మనకు ఇచ్చిండు అంటేనే శుభాలను ఇచ్చిండు అని దాని అర్థం. మళ్ళా ఫలితం వస్తుందా రాదా మళ్ళీ వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఈ పూజ యొక్క ఫలితం మరి ఎప్పుడు వస్తుంది? రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా, సోమవారం వస్తుందా, మంగళవారం వస్తుందా? లేదు, ఇప్పుడే. ఎట్లా ఇప్పుడే? ముందైతే ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం అయితే ఇచ్చిండు కదా పరమాత్మ. మీ ఇంటికి ఎవరినైనా వ్యక్తిని పిలిచారనుకోండి, ఆ వ్యక్తి వచ్చాడు మీ ఇంటికి, వచ్చిండు, ఇంట్లో నిల్చొని ఉన్నాడు నట్టింట్లో. మీరు అట్లా ముఖం చూస్తున్నారు, ఆయన అట్లా ముఖం చూస్తున్నాడు. అంటే మన అర్థం ఉంటుందా? ఆయన ఏమడుగుతాడు? పిలిచినావు ఎందుకు, ఎందుకు పిలిచినావు, నాతో ఏం పని ఉంది అడుగుతాడా అడగడా కదా. అట్లానే స్వామి వారిని మనం ఎప్పుడైతే పిలుచుకున్నాం, ఆయన ఆహ్వానించుకున్నాం, ఆయనను పూజించుకున్నాం, ఆయన ఉట్టినే పోతాడా? ఆయన మనకేం ఇవ్వకుండానే పోతాడా? అట్లా పోడు. భగవంతుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఆ అనుగ్రహాన్ని మనం పొందామనే అనుకోవాలి. రెండవది, నిజంగానే మనమంతా కూడా చాలా చాలా అదృష్టవంతులు. ఇక్కడ ఎవరన్నా ఒకళ్ళిద్దరు అనుకుని ఉంటుండొచ్చు, ఎక్కడ అదృష్టం స్వామి, ఏం చూసినా ఏది మంచిగానే లేదు, ముందర మంచిగా లేదు, వెనక మంచిగా లేదు, అట్లా మంచిగా లేదు, ఇట్లా మంచిగా లేదు, నువ్వేమో అదృష్టవంతులం అంటావు. చాలా చాలా అదృష్టవంతులం. ఎంతసేపు మన మనస్సు కష్టాలనే స్మరణ చేస్తుంది కానీ భగవంతుడిచ్చిన సౌఖ్యాలను మాత్రం స్మరణ చేయదండి. అది మానవుడి మస్తిష్కంలో ఉన్న పెద్ద సమస్య ఇది. జై శ్రీరామ్. మన మనసులో ఉన్న పెద్ద సమస్య. ఎప్పుడన్నా చూసారా భగవంతుడు అసలు నాకు ఏమేం ఇచ్చిండు, అసలు ఏమేం నాకు ఇచ్చిండు, ఏమేమి ఇవ్వలేదు, ఇవి మాత్రం బరాబర్ కనిపిస్తాయి, సరిగ్గా కనిపిస్తాయి. పక్కింటోడికి కారు ఇచ్చే నాకు ఇయ్యకపాయ్, పక్కింటోడికి బిల్డింగ్ ఇచ్చే నాకు ఇయ్యకపాయ్, ఇది కనిపిస్తుంది. కానీ అసలు ఏమేం ఇచ్చిండు? ఇక్కడ చాలా మందికి అడగకుండానే సంతానాలు ఇచ్చిండొచ్చు, ఏం ప్రార్థన చేయకుండానే సంతానం ఆయన ఇచ్చాడు కదండి. అదైతే ఎవరి చేతులు ఉన్న విషయం కాదు కదా, సంతానం అనేది ఎవరి చేతుల్లో ఉన్న విషయం కాదు కదా, భగవంతుని యొక్క అనుగ్రహము దాని ద్వారా వచ్చింది. ఎవరు అడగకుండానే వచ్చింది కదా, భగవంతుని ప్రార్థన చేయకుండానే వచ్చింది కదా. ఇలాగా భగవంతుడు మనకు అనేకం ఇచ్చి ఉన్నాడు. రెండవది, ఈ భారతదేశంలో మనం జన్మించడమే ఇది రెండవ అదృష్టం. భారతదేశంలో జన్మించడం రెండవ అదృష్టం, అత్యద్భుతమైనటువంటి అదృష్టం. ఎందుకంటే పాశ్చాత్య దేశాలలో పని చేసుకోవటం, తినటం, పడుకోవటం, పని చేసుకోవడం, తినటం, పడుకోవటం, ఇంత తప్ప వేరే ఇంకొకటి లేదు. ఉందా అండి? లేదు. కానీ భారతదేశం అట్లా కాదు. భిన్నా భిన్న సాంప్రదాయాలు ఉన్నాయి, అనేక సాంప్రదాయాలు ఉన్నాయి. ప్రతి సాంప్రదాయంలో కూడా రకరకాలైనటువంటి దేవతా సేవలు ఉన్నాయి. భగవంతుణ్ణి తెలుసుకోవాలి అనుకుంటే, అసలు ఈ సృష్టిని ఎవరు నిర్మాణం చేశారో ఆయన్ని తెలుసుకోవాలి అనుకుంటే భారతదేశం నుంచే తెలుసుకోవాలి. ఇంకే దేశంలో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ లేదు. కాబట్టి భారతదేశంలో జన్మించడం ఇంకో అదృష్టం. అందులోనూ హిందువులుగా జన్మించడం ఇంకా చాలా అదృష్టం. మనం ఈ హిందువులుగా జీవించడం ఇంకా చాలా అదృష్టం. ఎట్లా అదృష్టం? అందరికంటే ఎక్కువ పండగలు మనకే ఉంటాయి. అందరికంటే ఎక్కువ పండగలు మనకే ఉంటాయి. మన ధర్మంలోనే అనేక పండగలు ఉన్నాయి. ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఎవరన్నా ఒంటరి కూర్చుంటే అనిపిస్తుండొచ్చు, 2 నెలలకు ఒకటి, 3 నెలలకు ఒక పండగ వస్తుంది, మధ్యలో మైసమ్మ వేరు, శుక్రారం దేవి వేరు, ఇంకెక్కడో చిలకల చిన్నమ్మ ఉంటే అది వేరు. అరే పండగలు మసలనీయకుంటున్నాయి, ఇవేం పండగలు అని అనిపిస్తుండొచ్చు. మీకు తెలుసా అండి, సంతోషమే సగం బలం అంటారు. ఈ జీవనం జీవించాలంటే ఈ జీవనమే కష్టాల భరితం. సంసారో సాగరో దుఃఖం నిత్య దుఃఖం పునః పునః. ఈ సంసారంలో ఎప్పుడు దుఃఖాలు ఉండే ఉంటాయి. మీకు ఉంటాయి, మాకు ఉంటాయి, అందరికీ ఉంటాయి దుఃఖాలు. ఫలానా వ్యక్తికి కష్టం లేకుండా ఉంటాడు, అక్కడ ఎవరన్నా ఉన్నారండి? అట్లా ఉంటాడా? ఉండడు. ప్రతి వ్యక్తికి ఏదో రకంగా ఏదో రూపంలో కష్టం అనేది ఉండనే ఉంటది. అన్ని కష్టాల్లో కూడా ఉల్లాసభరితంగా జీవించడానికి హిందూ ధర్మంలో ఇన్ని పండుగలు పెట్టాడండి. అన్ని కష్టాల్లో కూడా ఉల్లాసభరితంగా వ్యక్తి జీవించడానికి నిజమైన జీవితం ఏదండి? సంతోషంగా జీవించగలగడం నిజమైన జీవితం. డబ్బు బాగా ఉంటే అది నిజమైన జీవితం. ఏమైనా ఒప్పుకుంటారా అండి? బ్రాస్లెట్లు పెట్టుకొని మెడలో దొడ్డు చైన్లు వేసుకుంటే నిజమైన జీవితం. అట్లా ఎక్కడన్నా ఉందా అండి? పెద్ద ఇంట్లో ఉంటేనే నిజమైన జీవితం లేదండి. మనశ్శాంతిగా సంతోషంగా ఉండగలిగితే అది నిజమైన జీవితం. ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ఏ ఏ రకాలైన సమస్యలు ఉన్నాయో, ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయో, ఎవరెవరికి ఎన్ని బాదరబందీలు ఉన్నాయో తెలియదు. కానీ ఒక 2 గంటల పాటు ఇక్కడ ఈ కార్యక్రమం అనే ఒక నిర్వహణ ద్వారా భగవంతుని సన్నిధానంలో మనం అన్నీ మర్చిపోయి సంతోషంగా గడపగలిగాం చూడండి. ఇది హిందూ ధర్మం యొక్క గొప్పదనం, మన ధర్మం యొక్క గొప్పదనం. దీంట్లోంచే మన అభివృద్ధి ఉందండి, దీంట్లోంచే మన అభివృద్ధి ఉంది. ఎందుకు అట్లా చెప్తున్నానంటే, ఒక వ్యక్తి ఏదైనా ఒక సమస్యను తీసుకొని మూడిగా కూర్చున్నాడు అనుకోండి, గంట, 2 గంటలు, 8 గంటలు, 10 గంటలు, 12 గంటలు ఒకవేళ మూడిగా కూర్చున్నాడు అనుకోండి, ఉన్న బ్రెయిన్ ఢమ్ అంటది, పేలిపోతుంది, అవుట్ అయిపోతుంది.
ఉన్న బ్రెయిన్ మన మెదడు విభాగం పేలిపోతుంది, అది అలసిపోతుంది, అది సొల్యూషన్ దొరకదు సరిగదా, ఇంకా కొత్త సమస్యలన్నీ నిర్మాణం చేసిస్తుంది మన మనసు. దానికి బదులు ఒక్క 15 నిమిషాలు ఏదైనా ఒక ఉల్లాసభరితమైనటువంటి కార్యక్రమంలో గనక పాల్గొనగలిగితే ఆ మనసు మళ్ళీ ఉత్తేజాన్ని పొందుతుంది. నేను సైకలాజికల్ సిస్టమ్ మాట్లాడుతున్నా, ప్లీజ్. ఉత్తేజాన్ని పొందుతుంది, ఆ ఉత్తేజంలోంచి మనకి సక్సెస్ వస్తాయి, అభివృద్ధి కలుగుతుంది. అందుకని మనకి ఇన్ని పండగలు, ఎన్ని కష్టాలున్నా సరే మేము అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం ఈ పౌరోహిత్యంలో. సత్యనారాయణ పూజ రోజు ఎట్లా ఉంటారంటే ఇళ్లల్లో పాపం అక్క చక్కెర మర్చిపోయినా, ముందర చక్కెర లేదనుకోండి, అయ్యగారు అప్పుడే చక్కెర అడిగిండు అనుకోండి, నైవేద్యం పెట్టడం చక్కెర అని వెనక అక్కకు మలుతుంది, అక్క కొంత చక్కెర తింటే కొట్టిపల్లి అక్క వెనకకే కూర్చొని ఉంటుంది, అయ్యా అన్ని నాకే చెప్తారు ఇది ప్రతిదీ అని, నాకు కాళ్ళ నొప్పులే, మోకాళ్ళ నొప్పులు శాతకాదు, అయినా నాకే చెప్తారని కష్టపడి లేచిపోయి అక్కడ ఎక్కడనో ఉన్న చక్కెర డబ్బును తీసుకొచ్చి అక్కడ ఇస్తారు. ఏనాడు ఇది? సత్యనారాయణ పూజ నాడు దాదాపు వాడిపోయినట్టే ఉంటుంది పరిస్థితి అంతా. అదే తెల్లారి శుక్రవారం పూజ నాడు చూడండి, కొండపల్లి హుషారుగా ఉంటుంది. నాకేంటికి చెప్పకపోతే అల్లం వెల్లిగడ్డ దంచుడు, గాడికి ఎట్లా చెప్తే లొల్లి పెట్ట పెడుతుంది. అమ్మవారి మహిమ అది. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క గుణం ఉందండి. నరసింహస్వామి ఆలయాలు ఒక రకంగా ఉంటాయి, ఈ శివాలయాలు ఇంకొక రకంగా ఉంటాయి, అమ్మవారి ఆలయాలు ఇంకొక రకంగా ఉంటాయి. ఒక సందర్భం వస్తే గణపతిని ఇక్కడ ఎక్కడన్నా కూర్చోబెట్టేసి రోడ్డు మీద పక్కన కూర్చోబెట్టేసి కూడా పూజ చేస్తాం. అదే అమ్మవారిని కూర్చోబెట్టమంటే పానం జల్లుమంటది, కూర్చోబెట్టలేము అట్లా. ఒక్కొక్క దేవీ దేవతలకు ఒక్కొక్క గుణము ఉంది. ఆమె శక్తి సామర్థ్యాలను ఇస్తుంది, ఆమె శక్తి సామర్థ్యాలను ఇస్తుంది. అలాగా మనకు దేవీ దేవతలందరూ నిరంతరం మనల్ని అనుగ్రహిస్తానే ఉంటారు. మన మనసుకు ఎక్కడెక్కడ పీడ వస్తుందో, మన శరీరానికి ఎక్కడెక్కడ రోగం వస్తుందో ఆ రోగాలన్నీ నయం చేయడానికి భగవంతుడు ఎప్పుడు అనుగ్రహిస్తూనే ఉంటాడు. కానీ మనమే ఆయనను చూడడంలో పొరపాటు చేస్తాం, మనమే ఆయన్ని చూడడంలో పొరపాటు చేస్తాం. చాలా పెరిగింది ధర్మం, చాలా పెరిగింది ధార్మికత, చాలా పెరిగింది భక్తి, చాలా పెరిగింది. నేను రాగానే చూసిన చాలా చిన్న చిన్న పిల్లలంతా ఇక్కడ స్వామి దీక్ష తీసుకున్నారు. చాలా మంచిది, చాలా పెద్ద విషయం ఇది, చిన్న విషయం కాదు. ధర్మం పెరిగింది, ధార్మికత పెరిగింది, అయినా ఇంకా కూడా కార్యక్రమాలు పెరగాలి. తర్వాతి తరానికి భగవంతుడి గురించి తెలియాలి, ఇప్పుడున్న తరానికి కూడా భగవంతుడి గురించి తెలియాలి. భగవంతుడు అసలు ఏ రకంగా మనకి సహకరిస్తాడు, భగవంతుడు మనకి మన కార్యాన్ని మనం చేసుకునే శక్తి అనేది ఏదైతే ఉంటుందో ఆ శక్తినిచ్చేలాగా ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన అనుగ్రహం శక్తి రూపంలో ఉంటుంది. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితే, శక్తి రూపంలో ఉంటుంది. ఆ భగవంతుడు అనుగ్రహించిన శక్తితోనే ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నా. నేను మాట్లాడుతున్నానంటే ఎట్లా మాట్లాడుతున్నా? ఆయన అనుగ్రహించిన శక్తితోనే ఇక్కడ నేను మీతో మాట్లాడుతున్నాను. కాబట్టి భగవంతుడు మనకి శక్తి రూపంలో ఆయన అనుగ్రహాన్ని చేస్తాడు. ఆ అనుగ్రహం ద్వారా జీవనాన్ని జీవించగలుగుతాం. కాబట్టి మనం ఈ హిందూ ధర్మంలో ఎప్పుడైతే జన్మించామో అది చాలా చాలా అదృష్టం. అయితే ఈ కార్యక్రమాన్ని లక్ష్మీ నరసింహస్వామి యొక్క ప్రేరణతో ప్రారంభం చేశాం. 108 చోట్లలో లక్ష్మీనారాయణ కళ్యాణాన్ని జరిపించాలని బయలుదేరాం. అందరూ ధార్మికులు కూడా చాలా చక్కగా అన్ని గ్రామాల్లో కూడా సహకరిస్తున్నారు. ఇప్పుడు దాదాపు 14వ తేదీ వరకు వరుసగా రోజు సాయంకాలం ఒకచోట కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నాం. ఉదయం పూట మా జీవనాన్ని జీవించడానికి అవసరమైన పని చేసుకోవటం, సాయంకాలం పూట ఇట్లాగా సమాజంలోకి వెళ్ళటం, సమాజంలో ధార్మికతను పెంచడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. అయితే నేను మీ అందరి నుంచి కూడా ఒకటి ఆశిస్తున్నాను. ఆశించడానికే ఈ సమాజంలోకి బయలుదేరాను. ఆ ఆశిస్తున్నది ఏంటంటే, నేను, నా భార్య, నా పిల్లలు అని జీవించడం, ఇది సహజ జీవనం, సహజంగా జీవనం. నేను, నా భార్య, నా పిల్లలు, కాస్తో కూస్తో నా ధర్మము, నా సమాజము అని జీవించేలాగా మనందరం జీవించే ఒక పనిని తీసుకొని వచ్చిన మీ దగ్గరికి. ఏం చెయ్యొచ్చు? ఏం చెయ్యొచ్చు? చాలా చిన్న పని. అందరూ ఫోన్ వాడతారు. దాదాపు ఫోన్ లేకుండానైతే ఎవరు ఉండరు, ఒక నేను తప్ప. ఇక్కడ అందరికీ ఫోన్, నేనే ఫోన్ వాడా. వీళ్ళందరూ ఉంటారు. ఎవరన్నా మాట్లాడాలనుకుంటే వీళ్ళ ఫోన్లకు ఫోన్ వస్తే వాళ్ళు చెప్పి నాతో మాట్లాడిస్తారు. నేను చాలా తక్కువ వాడతా. నా దగ్గరకు వచ్చే వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు, చాలా తక్కువ మాట్లాడతా. ప్రతి ఒక్కళ్ళైతే ఫోన్ వాడతారు కదండి, ఫోన్ వాడతారు కదా. ఈ రోజు నుంచే, ఇప్పటి నుంచే హిందూ ధర్మం కోసం, సమాజం కోసం, సమాజం యొక్క అభివృద్ధి కోసం, సమాజంలో దైవిక కార్యక్రమాల్ని పెంచడం కోసం ఒక చిన్న పని చేద్దాం. ఫోన్ ఎత్తగానే హలో బంద్ చేసి జై శ్రీరామ్ చెప్పడం ప్రారంభిద్దాం. చేయొచ్చా? ఏమైనా పెద్ద కష్టమైన పని? కానీ ఇది విత్తనం అండి. ఇప్పుడు మర్రి చెట్టు, మేడి చెట్టు ఇవి ఉంటాయి చూసారా? విత్తనం ఇంతంత ఉండదు. విత్తనం ఏమి ఇంతంత ఉండదు. విత్తనం ఎంత ఉంటుంది? విత్తనాన్ని చూసి చెట్టును కనుక చూస్తే ఏమన్నా పోల్చుకోగలుగుతామా? పోల్చుకోలేం. కానీ విత్తనం ఇంతే. ఆ దాన్ని భూమిలో నాటి దాని గనక ఖనిజ లవణాలు అందితే అది మహావృక్షమైపోయినట్టు ఇవాళ ఇక్కడ ప్రారంభిస్తున్నటువంటి జై శ్రీరామ్ నినాదం భారతదేశ వ్యాప్తం అయిపోతుందని నేను గట్టిగా విశ్వాసం ఉంచుతున్నాను.
ఎందుకంటే ఇది భగవంతుని యొక్క ప్రేరణతో జరుగుతున్న కార్యక్రమం అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఆయన ప్రేరణతోనే మేము ఇక్కడికి వచ్చాం. ఆయన ప్రేరణతోనే ఆయన చెప్పినటువంటి అంశాన్ని మేము మీ ముందరికి తీసుకొని వచ్చాం. అయితే ఒక ఆయన అడవిలో వెళ్తా వెళ్తా చాలా అలసిపోయాడంట. అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుందామని పడుకున్నాడు. పడుకుంటే పైన చూస్తే మేడి చెట్టు ఉంది. మేడి కాయలు ఎట్లా ఉంటాయి? చిన్న చిన్నగా ఇంత ఇంతగా ఉంటాయి కదా. అటు ఇటు మసులుతున్నాడు. పడుకోగానే నిద్ర పడతా పట్టదు కదా. అటు ఇటు మసులుతున్నాడు. పక్క పొంట ఒకటి గుమ్మడి తీగ పోయిందట. ఇంత ఇంత గుమ్మడి కాయలతోని గుమ్మడి తీగ ఉంది. పడుకునేటప్పుడు అనుకున్నాడట, దేవుడు ఎంత పిచ్చోడు, ఇంత పెద్ద చెట్టుకు గింత గింత కాయలు, గింత చిన్న కొమ్మకు ఇంత పెద్ద గుమ్మడికాయ, భలే పిచ్చోడు, దేవుడు కూడా అసలు ఏం తెలివితేటలు లేనట్టున్నాయి, పెద్ద చెట్టుకు పెద్ద పెద్ద కాయలు ఇవ్వాల్సింది అనుకున్నాడు. ఏదో ఆలోచిస్తూ ఆలోచిస్తూ అట్లాగా పడుకుంటూ పోయిండు. ఓ గంట సేపు నిద్ర పట్టింది. నిద్ర పట్టిన తర్వాత మెలకు వచ్చింది. మెలకు వచ్చినాక చూస్తే ఒక 20 మేడి పండు ఛాతి మీద ఉన్నాయట. అప్పుడు అనుకున్నాడట, దేవుడు పిచ్చోడు కాదు, దేవుడు చాలా తెలివిగలవాడు, నిజంగా పడ్డాయని గుమ్మడికాయలే అయితే నేను ఇక్కడ ఉండకపోతుంటే. కాబట్టి భగవంతుడు ఏది చేసినా మన కోసమే చేస్తాడు, మన ఉనికి కోసం చేస్తాడు, మన అస్తిత్వం కోసం చేస్తాడు, మన ధర్మం కోసం చేస్తాడు. అట్లాగే ఈ కార్యక్రమం కూడా భగవంతుని యొక్క ప్రేరణతోనే నడుస్తుంది. కాబట్టి జై శ్రీరామ్ నినాదాన్ని ప్రారంభిద్దాం ఈ రోజు నుంచి, ఇప్పటి నుంచి. ఏమవుతుంది? మీరు ఎవరో అంటే మీకు తెలిసిన వాళ్ళ నుంచి ఏవైతే ఫోన్లు వస్తున్నాయో ఆ ఫోన్లు మాట్లాడుతున్నారు, వాళ్ళకి జై శ్రీరామ్ అంటున్నారు. వాళ్ళు ఈ జై శ్రీరామ్ ఏంటి అని ఒక ఆలోచనలో పడచ్చు కదా, ఆలోచనలో పడచ్చు కదా. మెల్లిమెల్లిగా వాళ్ళు జై శ్రీరామ్ అనడం ప్రారంభించేస్తారు. వాళ్ళు కూడా జై శ్రీరామ్ అనడం ప్రారంభిస్తారు. నాకు ఒక పెద్ద ఆశ ఉన్నది, ఇలాగా ప్రారంభించబడిన ఈ ఆలూరులో ప్రారంభించబడినటువంటి ఈ కార్యం భారతదేశ వ్యాప్తం అయిపోతుంది. రెండవ అంశం, ఇక్కడైతే పిల్లలు ఆల్రెడీ మంచిగానే ఉన్నారు. మన ఇళ్లల్లో ఉన్న పిల్లలు లేదా మనకు తెలిసినటువంటి వాళ్ళందరి పిల్లల కోసం ఒక సూచనను తీసుకొని వచ్చాం ఈ కార్యక్రమం ద్వారా. సూచన ఏంటి అంటే, పొద్దున పొద్దున పిల్లల్ని స్కూల్కి తయారు చేస్తాం కదా, పొద్దున పొద్దున స్కూల్కి తయారు చేస్తాం కదా. తయారు చేయగానే ఒక్కసారి మన ఇంట్లో ఉన్నటువంటి దేవీ దేవతల ప్రతిమలు, ఫోటోలు ఏదో ఉంటాయి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో, దేవుడి యొక్క ఇదైతే ఉంటుంది కదా, స్థితి అయితే ఉంటుంది కదా, ఆ దేవీ దేవతల ప్రతిమల దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ చేత దండం పెట్టించటం చేయొచ్చా?
ఇదే పెద్ద పని, కానీ చాలా పెద్ద అంశం అండి ఇది. ఇది చూడ్డానికి చిన్న పని అనిపిస్తుంది, ఇది బీజం మాత్రమే. విత్తనానికి ఖనిజ లవణాలు దొరికితే ఎట్లనైతే మహావృక్షం అయిపోతుందో అట్లా ఇది మహావృక్షం అయిపోతుంది. పిల్లలకి దేవుడి దగ్గరికి తీసుకెళ్ళడం, దండం పెట్టించడం, తర్వాత టిఫిన్ పెడతారా, వాళ్ళకి ఎట్లా స్కూల్కి పంపుతారా, పంపుతారు. మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ కార్యాన్ని చేయమని చెప్పుదాం. ఎందుకంటే చిన్నపిల్లల్లో మీరు గమనిస్తే చిన్నపిల్లల్లో కోపతాపాలు ఎక్కువైపోయి ఉన్నాయి. జై శ్రీరామ్. మొండితనం, మంకుతనం అంటున్నారు కదా, ఈ కోపతాపాలన్నీ ఎక్కువైపోయి ఉన్నాయి. వాళ్ళకి ధర్మం గురించి, ధార్మికత గురించి, భగవంతుడి గురించి తెలియాలి అంటే ఇప్పటి నుంచే వాళ్ళు దేవుడికి దండం పెట్టడం ప్రారంభించాలి. మూడో పని, దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం అయితేనేమో శనివారమా మంగళవారమా వాళ్ళని తీసుకెళ్లి ఆంజనేయ స్వామి ఆలయం యొక్క దర్శనం చేయించడం, లేదా దగ్గరలో శివాలయం ఉంటే శివుడి యొక్క దర్శనాన్ని చేయించడం. ఈ మూడు పనులు నా కోసం మీరందరూ చేయగలుగుతారని నేను అనుకుంటున్నా. పెద్ద పని కాదు, కానీ మార్పు మాత్రం చాలా పెద్దది. మార్పు చిన్నది కాదు. ఇప్పుడే ఇంత క్రితం మా అబ్బాయి ఒక మాట అన్నాడు రావి చెట్టు గురించి. దాని దగ్గర దాని విషయంలో సైంటిఫికల్గా చాలా అంశాలు ఉన్నాయి. అసలు రావి చెట్టు కింద ఏముంటది? ప్రతి ఆంజనేయ స్వామి గుడి దగ్గర పాతకాలపోళ్ళు రావి చెట్టు నాటిండ్రు. ఎందుకు నాటిండ్రు? దాని వెనకాల ఒక కారణం ఉండొచ్చు కదా. ప్రతి విషయంలో ఒక కారణం ఉంది. మీరు కావాలంటే చేసి చూడొచ్చు. ఎవరన్నా పిల్లలు మొండి మొండిగా ప్రవర్తిస్తున్నారు అని అనుకుంటే, మంకుతనంతో ఉన్నారు అని అనుకుంటే, అల్లరి బాగా ఎక్కువ చేస్తున్నారు అని అనుకుంటే 16 మంగళవారాలు రావి చెట్టుకు ప్రదక్షిణ వేయించండి. 11 ప్రదక్షిణాల చొప్పున ప్రదక్షిణాలు వేయించండి. 5-6 వారాల్లో పిల్లగాడు మారిపోతాడు. అంత అద్భుతమైంది మన ధర్మం. చిన్న పనే కదా, ఇదేం పెద్ద పని కాదు, కానీ మార్పు మాత్రం చాలా పెద్దగా, మార్పు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. రావి చెట్టుకు ప్రదక్షిణాలు వేయించవచ్చు. ప్రతి గ్రామంలో 1-2 సూత్రాలను చెప్పడానికి ప్రయత్నం. మేము ఇక్కడికి వచ్చింది ఏదో పూజ చేయించామా, మీ అందరికీ ఒక రకంగా ఆహ్లాదాన్ని కలిగించామా కాదు, మార్గదర్శక సూత్రాలు ఇవి. వీటిని గనక కొంచెం ఆచరణలోకి తీసుకోగలిగినట్టయితే జీవితాలు మారిపోతాయి. ఇంట్లో పిల్లలు సరిగ్గా తినట్లేదు, ఇది చాలా మంది ఇళ్లలో ఉన్న సమస్య. మీ బంధువుల ఇళ్లలో, వాళ్ళ ఇళ్లలో ఉన్న సమస్య. పిల్లలు సరిగ్గా అన్నం తింటలేరు, అన్నం అంటేనే మొహం మొత్తేస్తున్నారు, బక్కగా అయిపోతున్నారు. ఇట్లా వింటారు కదండి, ఉంది కదా సమస్య, ఇట్లా వింటారు కదా, ఉన్నాయా లేదా సమాజంలో? నేను సామాజిక సమస్యలనే లేవనెత్తుకొచ్చిన, వేరే కొత్త సమస్యలు కాదు. సమాజంలో ప్రస్తుతం నడుస్తున్న సమస్యలు, పిల్లలు ఇంట్లో సరిగ్గా అన్నం తింటలేదు, చిన్న చిన్న పిల్లలు, 5 సంవత్సరాల లోపు పిల్లలు సరిగ్గా భోజనం చేయట్లేదు, భోజనాన్ని విసుక్కుంటున్నారు. వింటున్నారు కదండి. అసలు నాకు ఒకటి అర్థం కాదు, కానీ ఆ భోజనంలో ఏమైనా రుచి ఉంటే తింటారా? టమాటాల పులుపు లేదు, బీరకాయల తీపి లేదు, ఎట్లా తింటారు? మనమే తప్పనిసరి పరిస్థితులలో తింటున్నాం, పిల్లలు ఎట్లా తింటారు చెప్పండి.
తింటలేరనే సమస్య ఉంటుంది కదా, వాళ్ళకి మంచి తేనె, మంచి తేనె, ఏదైనా బ్రాండెడ్ తేనె తీసుకొచ్చి రోజు ఒక చిన్న టీ స్పూన్ తేనెను ఉదయం పరిగడుపున తాగించేసేయాలి. రోజు రాత్రి రాగి చెంబులో నీళ్లు నింపి ఉంచాలి, మూత పెట్టాలి, నీళ్లు నింపి ఉంచాలి. ఉదయం పూట చిన్న టీ స్పూన్ తేనె తాగించేసి ఈ రాగి చెంబులో నీళ్లు తాగించడం ప్రారంభించండి. 30 రోజుల్లో వాళ్ళ జీర్ణశక్తి పెరుగుతుంది, అద్భుతమైన వాళ్ళు భోజనం చేసేస్తారు. మనం వాడే రాగి చెంబులకి తీర్థం పెట్టేటప్పుడు చెప్తారు కదండి అయ్యగారు, అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త దురిత ఉపశమనం చెప్తారు కదా. కారణం ఏంటంటే ముందు అవి భగవంతుడికి చూయించబడి ఉంటాయి, లేదా భగవంతుడికి అభిషేకం చేసినటువంటి జలాలై ఉంటాయి. ఆ జలాలను మనం ఎప్పుడైతే రాగి చెంబులోకి తీసుకుంటామో ఆ రాగి చెంబులోకి వచ్చినంత మాత్రం చేతనే అవన్నీ పవిత్రమైపోతాయి, ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా ఆ నీళ్లు మారిపోతాయి. ఇది మన ధర్మం. ధర్మం అని చెప్తేనేమో అదేమో అనాగరికులు మాట్లాడినట్టు అనిపిస్తుంది, సైన్స్ అని చెప్తేనేమో పెద్ద నాగరికులు మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఇంతే విషయం. కానీ రాత్రి నింపి పెట్టినటువంటి నీళ్లు ఏవైతే రాగి చెంబులో నింపి పెట్టినటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయి, పొద్దున పొద్దున పరిగడుపున మీరందరూ కూడా తాగి చూడొచ్చు. 30 రోజులలో మార్పు వచ్చేస్తుందండి. 30 రోజుల్లో మార్పు వస్తుంది. మీరందరూ కూడా తాగి చూడండి. రాత్రి రాగి చెంబులో నీళ్లు నింపి పెట్టుకోవాలి, పొద్దున పొద్దున తాగేసేయాలి. అద్భుతంగా జీర్ణశక్తి తయారైతుంది. భోజనాన్ని ఎంత తింటాం ముఖ్యం కాదు, ఎంత శక్తి శరీరానికి పడుతుందా అనేది ముఖ్యం. అది చూడండి, కొంతమంది తింటారు పాపం, బక్కగానే ఉంటారు నాకులాగా, కానీ శరీరం అది స్వీకరిస్తోందా లేదా, గ్లూకోజ్గా మారుతోందా లేదా, శరీరానికి శక్తి వస్తుందా లేదా అన్నది ప్రశ్న. కాబట్టి రాగి చెంబులో నీళ్లు రాత్రి నింపి పెట్టి పొద్దున పొద్దున చిన్న టీ స్పూన్ తేనెను తాగిచ్చేసి ఆ నీళ్లను తాగిస్తే పిల్లలకు అద్భుతమైనటువంటి జీర్ణశక్తి వస్తుంది. ఇవన్నీ మన ధర్మంలో చెప్పినవే. వివిధ మార్గాలుగా చెప్పిండ్రు. తీర్థం తీసుకోండి అని, ఇంకోటని ఇంకోటని వివిధ మార్గాలుగా చెప్పిండ్రు. ఇప్పుడు నేను ఇట్లా నేరుగా చెప్పినట్టు చెప్తే ఇదేమనిపిస్తుంది అంటే, ఓహో స్వామి ఏదో ఆయుర్వేదిక్ డాక్టర్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది కొత్త సమస్య నాకు. నేనే ఆయుర్వేదిక్ డాక్టర్ని కాదు. మీ గ్రామానికి వచ్చిందే మీకేదో మేలు చేయడానికి, మీకు ఇచ్చిపోవడానికి వచ్చినాం, తీసుకుపోవడానికి కాదు. వాస్తవంగా భగవంతుని యొక్క అనుగ్రహ శక్తి ప్రతి ఒక్కళ్ళకి అందించాలి అనే ఒక దృష్టికోణంతో వచ్చిన భగవంతుడి శక్తి నేరుగా కాదు, అనేక కార్యక్రమాల ద్వారా భగవంతుడి యొక్క శక్తి దొరుకుతుంది మనకి. కాబట్టి ఈ చక్కటి సాయంకాలపు వేళ మనం ఈ సన్నిధానంలో కూర్చొని నిర్వహించుకున్నటువంటి ఈ లక్ష్మీనారాయణుల యొక్క కళ్యాణము ద్వారా మనందరికీ కూడా శుభాలు కలుగుగాక అని మనసారా ప్రార్థన చేస్తూ జై శ్రీరామ్.